ఓం నమ శివాయ. నా పేరు జ్యోతి, హైదరాబాద్ నుంచి శివయ్య పాట పాడుతున్నాను. హర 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 శంభో శంకర శంభో శంకర శంభో శంకర. ఓం నమ శివాయ. దిమి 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 తాండవ శంకర ఓం నమ శివాయ. హర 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 భక్తవ శంకర ఓం నమ శివాయ. శివ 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 జంగమ దేవర ఓం నమ శివాయ. భవహర మురహర మంగళదాయక ఓం ఫాలాగ్నిలోచన పాపాగ్నికారణ పాలించరావయా శంభో శంకర. ఫాలేంద్రుశేఖర నాగేంద్ర భూషణ దీవించరావయ ఓం శంభో శంకర. సకల జీవముల మదిని దీపమై జగములేలెదవు సర్వేశ. సురగంగ వద్దగన జటాజూట ప్రణవార్ధ రూప శృతి సంచార. తవ చరణ పద్మముల సేవనాదనుచు శరణు కోరితిని భూతేశ. చిరుమందహాస హిమ శైలవాస గిరిజార్ధ దేహ జన సమ్మోహ. శివ పూజలేమియు తెలియని మాపై కరుణ చూపరా తేస. నిన్ను కనుల చూసిన నరులకు లేదు జనన బంధము విశ్వేశ్వ. నీతి విక్రమ మనసున మనిషిని స్మరించగా జనించగా త్రికాలములు లహించుగా కొలువుగా అనంతమై సృజించగా స్థిరముగా. నటులకు జరులకు నడకలు శివుడని గ్రహముల గతులకు ఇరిసేహరుడని ఋతువుల మార్పుకు హేతువు భవుడని తెలిసిన మనుజని జన్మము ధన్యమురా. ఓం నమ శివాయ. జటాటవీహలగ్రమ భ్రమన్నలింప నిర్జరీ విలోల వీచి వల్లరి విరాజమూనమార్ధని దగద్దగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ.
సర్వకర్మలకు సాక్షివి నీవని తెలుసుకొంటిమి దేవేశ. కరుణాలవాల కమనీయ నామ వృషరాజవాహ ప్రమదాధీశ. ఇలా సకల ధర్మములు ఉనికి నీవని తెలియచేసితివి లోకేశ. లయకారణాదయమ గర్వభంగ సకలాగనాశ పృథ్వీరధిక. శివనామగానము మధురము కాదా పలికి చూపరా నోరారా. అది అరిషడ్వర్గమునంతము చేసి ముక్తికి మార్గము వేయునురా. నీ ప్రపంచమే శివాలయం తెలియక ప్రతిక్షణం శివోదయం నిజముగా నిరంతరం సుధాలమయం. ఓం శంకరా శంభో శంకరా. బ్రతుకున శరీరమే శివార్పణం చేయగా డమరుక ధ్వనులకు పదములు కదలగా తనువులు అలయక గళమున స్వరములు శృతులను పలుకగా జగములు సకలము శివమయం మందువుగా. ఓం శంభో శంకరా ఓం శంభో శంకరా. శంభో మహాదేవ వదనాంతకాంతాయ నటనానందప్రియాయ కపాలమాలికాలంకృత మస్తకాయ మృత్యుంజయాయ నమో నమః. ఓం నమః శివాయ. దిమి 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 తాండవ శంకర ఓం నమః శివాయ. హర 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 భక్తవ శంకర ఓం నమః శివాయ. శివ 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 జంగమ దేవర ఓం నమః శివాయ. పాలాగ్నిలోచన పాపాగ్నికారణ పాలించరావయ శంభో శంకర. ఫాలేంద్రుశేఖర నాగేంద్ర భూషణ దీవించరావయ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.